Jubilee Hills by elections వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తే ప్రజలకు మంచి జరుగుతుంది అనుకుంటారు?
బీఆర్ఎస్ రావాలండి.
ఎందుకు అక్క బీఆర్ఎస్?
ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పోటీగా మాట్లాడాలంటే వాళ్ళు గెలిస్తేనే మాట్లాడగలుగుతారు.
ఎందుకు కాంగ్రెస్ అంతగానం ఏం చేసింది అక్క?
ఎంతగానో ఏం చేసిందంటే చెప్పిన హామీలు చేస్తే చాలు, ఆయన ఏం ఇంకా ఎక్కువ చేయబడలే.
ఏం చేసింది? ఏం చేయలేక
ఎందుకు 6 స్కీములు చెప్పిండు, ఫ్రీ బస్ అన్నాడు, 500 సిలిండర్ అన్నాడు, ఫ్రీ కరెంట్ అన్నాడు, ఇందిరమ్మ ఇల్లులు అన్నారు, పెన్షన్ అన్నారు, మహిళలకి బతుకమ్మ చీరలు అన్నారు.
అన్ని అందరికి వచ్చినాయి అంటనా? ఆయన చెప్పిన అన్ని అందరికి వచ్చినాయి అంటనా? రాలేదు కదా, రాలేదు కదా.
మీకు రాలేదా అక్క ఒకటి కూడా? ఎలా పాలిస్తుంది అంటారు మొత్తం కాంగ్రెస్ అయితే?
వస్తే ఎవరైనా మంచిగానే ఓట్లు వేస్తారు, అన్ని చేస్తారు. గెలవాలనే గెలిపించిన, గెలిచిన తర్వాత ఆయన మళ్ళీ పాత కథ మొదలు పెడితే ఎట్లా? ఇప్పుడు 10 సంవత్సరాలు ఆయన ఏం చేసినాడో అదే దాన్నే ఫాలో అవుతున్నాడు. ఈయన కొత్తగా ఏం చేసినాడు చెప్పు? 6 హామీలు చేసినాడు, ఒక చీర కూడా 2 సంవత్సరాలు చేయలేదు.
ఫ్రీ బస్ అని వస్తుందో లేదా?
ఫ్రీ బస్ వచ్చి ఏం చేయాలి నాయన? అందరూ పోరు కదా ఫ్రీ బస్ లో. ఆ ఫ్రీ బస్సుకు బదులు 2500 వేయచ్చు కదా చెప్పు. అందరూ పోయే వాళ్ళు అవసరం ఉండదు బస్సులో పోయే వాళ్ళకి. బస్సులో పోయే వాళ్ళు ఎవరు చేస్తారు? డ్యూటీలు చేసే వాళ్ళు చేస్తారు, టైం పాస్ చేసే వాళ్ళు చేస్తారు. దాని వల్ల ఏమైతుంది? మొగోళ్ళకి ఆడోళ్ళు గొడవలు అవుతుంది. మరి ఆడోళ్ళు ఫ్రీ పెట్టినప్పుడు మొగోళ్ళకి ఎందుకు పెట్టలేదు? మొగోళ్ళు ఏం చేసినారు చెప్పు?
ఆధార్ కార్డులు ఫ్రీ అయిన
తప్పు కదా. ఇప్పుడు మాకు మాకు గొడవ పెట్టినట్టుగా అవుతుంది. చేస్తే సమానంగా చేయాలి, ఆడ ఏమి మొగ ఏంది?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎవరైతే టికెట్ ఇచ్చిందో ఆ క్యాండిడేట్ గురించి ఏమంటారు?
మేమేం చెప్పేది ఏమో, ప్రజలు అందరూ చూస్తున్నారు కదా, వాళ్ళకే తెలుస్తుంది.
మీరు కూడా ఒక మాట చెప్పండి, ఏమంటారు?
మేమేం చెప్పేది ఏమి ఉండదు. వాళ్ళ కాంగ్రెస్ గురించి మేమేం చెప్పలేము, ఎవరి గురించి చెప్పేట్టుగా లేదు.
కాంగ్రెస్ గురించి ఏం చెప్తాం?
మాగంటి సునీత గారు వస్తే ఎలాంటి మార్పులు చేస్తారు?
ఎలాంటి మార్పులు చేస్తున్నట్టు పాత మార్పులు నడుస్తుంది. అది దాని కొట్లాంటి కన్నా ఉంటది కదా. అది ఆమె లేడీస్ గా ఉండి కూడా మా భర్త లేకపోయినా కూడా నేను ఆ ప్లేస్ నింపుతానని ఆమె ధైర్యం చేసుకొని ఇల్లు ఊడ్చి బయట వచ్చిందంటే అదే మా గొప్ప విషయం.
సామాన్య న్యాయం కావాలి.
ఆమె ఇంకో కించపరచొద్దు అసలుకి.
డబల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తా అన్నారు,
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు కానీ ఇంకా ఇస్తానే ఉండరు, ఇంకా ఇయ్యలేదు. ఇచ్చినప్పుడు రాలేదు.
రాలేదా మీకు?